Hi viewers, so welcome to our YouTube channel. This is మీకు తెలిసిన విషయమే. యాక్చువల్గా ఏంటంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే ఈ వీడియో అనుకుంటే వీడియో మీ ఇష్టం ఎలాగైనా అనుకోవచ్చు, బట్ ముచ్చట అనుకుంటే ముచ్చట. అది మీరు వీడియో చూసిన తర్వాత మీకు ఏమనిపించిందో కామెంట్లో మెన్షన్ చేయండి. వీడియో ఖచ్చితంగా నచ్చుతుంది, లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. అంటే ఈ వీడియోలో ముఖ్యంగా వీడియో చేయడానికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే యాక్చువల్గా ఫస్ట్ ఆఫ్ ఆల్ మన మిడిల్ క్లాస్ మెంటాలిటీ అంటే మనం ఎలా ఉండలేని పరిస్థితి. అంటే అటు గోడ అవతల ఉండలేము, గోడ ఇవతల ఉండలేము. అంటే గోడ మీద పిల్లిలాగా, అంటే అట్లా రిచ్ పీపుల్ లాగా ఉండలేకపోతున్నాము, ఇలా మొత్తానికి బిచ్చం ఎత్తుకోలేకపోతున్నాం. అంటే రెండింటి మధ్యలో కొట్టుమిట్లాడుతున్నాం. అయితే ఏంటంటే అసలు ముఖ్యంగా ఈ పరిస్థితి ఎందుకు వస్తుంది మనకి ఒక్కసారి ఆలోచించారా? యాక్చువల్గా ఏంటంటే ఉద్యోగం చేస్తున్నాం, బిజినెస్ చేస్తున్నాం, ఏదో సరే ఫర్ సపోజ్ ఉద్యోగం చేస్తున్నాం, ఏదో జాబ్ చేస్తున్నాం, ఇక్కడ ఏదో ప్రైవేట్ జాబో ఏదో whatever, government job, outsourcing, whatever any job, ప్రతిదీ జాబు. అయితే జాబ్ చేస్తున్నప్పుడు నెలంతా కష్టపడతాం. కష్టపడిన తర్వాత సాధారణంగా అందరికైతే దాదాపు ఒక ఐదు తారీఖు, ఐదు నుంచి ఐదు ఆరు ఏడు ఈ మూడు డేట్లలో శాలరీ అయితే వచ్చేస్తుంది. కొంతమందికి ఫస్ట్కి వస్తుంది, అది వేరే విషయం. ఈ శాలరీ వచ్చిన తర్వాత మనకి ఏమనిపిస్తుంది అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ నెలంతా అయిపోతుంది. అయిపోయిన తర్వాత శాలరీ క్రెడిట్ అని చెప్పేసి మెసేజ్ వస్తుంది. శాలరీ your అకౌంట్లో మీ క్రెడిట్లో మీ శాలరీ మీ అకౌంట్లో క్రెడిట్ అయ్యింది అని చెప్పేసి ఇంగ్లీష్లో వచ్చేస్తుంది. వచ్చిన తర్వాత మనకు అప్పుడు ఎలా ఉంటుందంటే ఆ నెలంతా కష్టపడతాం కదా, అదంతా వెళ్ళిపోద్ది, మైండ్లో అస్సలు ఉండదు ఇంకా. ఎందుకంటే కొత్త కొత్త కోరికలు పుట్టుకొస్తాయి. ఆ శాలరీ వచ్చింది, దేనికి ఎంత ఖర్చు పెట్టాలి అంటే అక్కడి నుంచి కదలడాడు, మెసేజ్ చూసే ఆ ఊహలను వెళ్ళిపోతూ ఉంటాడు. ఏమేమి కొనాలి, ఎలా కొనాలి, ఏం తీసుకోవాలి, ఎంత ఖర్చు పెట్టాలి, అన్నీ ఎస్టిమేట్ అవుతూనే ఉంటాయి, బ్రెయిన్లో తిరుగుతూనే ఉంటాయి. ఈ మెంటాలిటీ చాలా అంటే చాలా డేంజర్. సరే వేరే విషయం. శాలరీకి వచ్చిన తర్వాత క్రియేట్ అయిన తర్వాత ఇది పరిస్థితి. తీరా దగ్గర నెక్స్ట్ డే ఏంటంటే ఏదో ఒక ఈఎంఐ కంపల్సరీ ఉంటుంది. మన మిడిల్ క్లాస్ అంటేనే ఈఎంఐ, ఆస్తులు లేకపోయినా ఈఎంఐలు ఖచ్చితంగా ఉంటాయి. అది డెఫినెట్గా అందరికీ ninety percent of people middle class పీపుల్కి చెప్తున్నా ఏంటంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏమి లేకపోయినా సరే, ఆస్తులు లేకపోయినా సరే, నీ దగ్గర ఏ ప్లాన్స్ లేకపోయినా సరే, ఈఎంఐ ప్లాన్ మాత్రం ఖచ్చితంగా ఉంటుంది. ఇది షూర్గా ninety percent people. Ten percent అంటే కొంతమంది రియలైజ్ అయ్యి ఎందుకు లేరా ఈఎంఐ అని చెప్పేసి కొంతమంది సింపుల్సిటీ మెయింటైన్ చేస్తూ ఉంటారు. అది ఒక గుడ్ థాట్. అది అది దాని గురించి తర్వాత మాట్లాడుకుందాం.
కానీ ఏంటంటే నెక్స్ట్ డే ఏముంటుందంటే బైక్ ఈఎంఐయో ఫోన్ ఈఎంఐ ఉంటుంది, డిడక్టెడ్. కరెంటు బిల్లు డిడక్టెడ్, ఇంట్లో సామాన్లు కిరాణా సామాన్లు ఉంటాయి కదా వాటికి డిడక్టెడ్, అన్నీ పెట్రోల్కు దానికి దీనికి ఉంటుంది, దానికి డిడక్టెడ్, ఏదో కొనాలి దానికి డిడక్టెడ్. అన్నిటి కొనేసిన తర్వాత లాస్ట్కి అడిగి మిగిలేది ఐదు వందలు మిగులుతాయి ఒక్కొక్కరికి, ఒక్కొక్కరికి వెయ్యి రూపాయలు మిగులుతాయి. నాకైతే సీరియస్గా చెప్తున్నా, నాకైతే ఏం మిగలట్లేదు. కొంతమందికి అయితే ఆ శాలరీ సరిపోక మీదంగా అప్పు ఒకటి. నిజంగా ఏమంటాడంటే ఫోన్ చేస్తాడు ఫ్రెండ్కో ఎవరికో రిలేషన్కి ఫోన్ చేసి, అరే ఈ మంత్ చాలా టైట్ ఉంది, శాలరీ కూడా అయిపోయింది, కొంచెం అరేంజ్ చేస్తావా అని చెప్పేసేసి అడుక్కుంటాడు. ఖచ్చితంగా అది అది ప్రతి ఒక్కరి ఇది నైంటీ పర్సెంట్ పీపుల్లో జరిగేదే ఇది, అదే జరుగుతుంది. కానీ ఇంకోటి ఏంటంటే జరుగుతుంది, అది అయిపోతుంది అంతే, ఇక దానికి వేరే ఛాన్స్ లేదు. వాడిస్తాడు, మళ్ళీ అప్పు అవుతుంది, మళ్ళీ ప్రతి నెల ఇదే రొటీన్, ఎవ్రీ మంత్ సైక్లింగ్ జరుగుతూనే ఉంటుంది. కాదు మన ఇంకోటి ఏంటంటే మన మెంటాలిటీలో ఏంటంటే మనకి ఏంటంటే ఒక ఇల్లు కావాలి, ఒక ఫో ఫోన్ కావాలి. ఫోన్ కూడా మామూలుగా ఉంటే నచ్చదు, మరి ఐఫోన్ ఉండాలి, మంచి ఐఫోన్ సెవెంటీన్ మ్యాక్స్ ప్రో, వేరే వేరే డిఫరెంట్ కైండ్ ఆఫ్ అప్గ్రేడ్ వర్షన్లు అయితే చాలా పెద్ద అమౌంట్లో వచ్చేస్తున్నాయి. పెద్ద పెద్ద అమౌంట్లు ఉంటాయి అటు కొనాలంటే కూడా. కారు ఉండాలి, లగ్జరీ లైఫ్ ఉండాలి, డ్రెస్సింగ్ సెన్స్. అబ్బో ఇక వీడు ఎలా ఉండాలంటే ఎక్కడికైనా పెళ్ళికి వెళ్తే వాడికి చూడ్డానికి అయితే మెరిసిపోవాలి, పెళ్ళి కొడుకు కన్నా గ్రాండ్గా రెడీ అవ్వాలి అనే థాట్ ఉంటుంది వీడికి. సపోజ్ పెళ్ళికి వెళ్తే టక్ వేయాలి, ఇన్షర్ట్ వేయాలి, మంచి షర్ట్ వేయాలి, బ్రాండెడ్ షర్ట్ అది కూడా చెప్పుకుంటాడు అనమాట ఫ్రెండ్స్లో. ఏంట్రా ఈ షర్ట్ ఇట్లా ఉందంటే, ఏ ఈ షర్ట్ ఏంట్రా బాబు ఇది, ఏమనుకుంటున్నావు నువ్వు, ఇది రెండు వేలు రా షర్టు, మూడు వేల షర్టు అవసరం మనకి, ఇది రెండు వేల షర్టు మూడు వేల షర్టు అవసరం మనకు, అస్సలు అవసరం లేదు కదా. ఆడు బుక్ చేసేది కూడా, ఆడు కొనేది కూడా స్టోర్లో కొనడు, మళ్ళీ అమెజాన్లోను ఫ్లిప్కార్ట్లోను లేకపోతే ఇంకేదో మీషోనో చాలా వెబ్సైట్లు ఉన్నాయి, వాటిలో కొంటాడు. వాటిలో కొంటాడు, చూస్తాడు, కొంటాడు, వేసుకుంటాడు, అయిపోద్ది అదంతే. ఇక మళ్ళీ నెక్స్ట్ మంత్ వస్తుంది శాలరీ, మళ్ళీ అప్పుడు షూ కొంటాడు. ఆ షూ కూడా ఏంటంటే సాదా సీదా షూ కాదు, మళ్ళీ అటు ఎంతరా రేట్ అంటే, అరే ఏమనుకుంటున్నావు రా, ఐదు వేలు రా షూస్, ఐదు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు రా అని చెప్పేసి చెప్పుకుంటాడు. ఇది కూడా అవసరం లేదు నన్ను అడిగితే అయితే. అసలు నిజంగా చెప్పాలి అంటే శాలరీకి వచ్చిన రోజు హ్యాపీ, రెండు రోజులకి ఈఎంఐ డిడక్టెడ్ సక్సెస్ఫుల్లీ అని చెప్పేసి మెసేజ్ వస్తుంది.
చెప్పాలంటే ఈఎంఐ చెప్పాలంటే E M I life every month income అయిపోయింది. Middle class equal to E M I class, simple. చెప్పాలంటే యాక్చువల్గా చెప్పాలంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం చేసే తప్పు ఇది. ఏదైనా సరే షో అప్ మాత్రం వద్దు, లగ్జరీ అస్సలు వద్దు. నువ్వు ఇప్పుడు లగ్జరీ గురించి ఆలోచిస్తున్నావు, బట్ రేపు చాలా కష్టం అవుతుంది. అంటే యాజ్ ఏ మిడిల్ క్లాస్ పర్సన్గా చెప్తున్నాను, ఇది ముచ్చట అనుకుంటారో వీడియో అనుకుంటారో what ever, మీరు చూసిన తర్వాత మీ ఇష్టం. బట్ ఎంతమంది ఈ విధంగా ఆలోచిస్తున్నారు? దయచేసి మెంటాలిటీ చేంజ్ చేసుకోండి. మన మైండ్ మన కంట్రోల్లో ఉంటే ఏదైనా సాధించవచ్చు అని చెప్పేసి పెద్ద పెద్ద కొటేషన్లు వేస్తారు కదా, వాటి మీద నాకు నమ్మకం లేదు. కొటేషన్ల మీద చదువుకుంటానికి చూడడానికి బాగుంటాయి తప్పించి ఏదైనా సరే ప్రాక్టికల్గా ఆలోచించాలి. ఏదైనా సరే షో అప్ చేయడం నాకు తెలిసి అయితే కరెక్ట్ కాదు. షో అప్ చేయడం, లగ్జరీ చూపించుకోవడం అస్సలు కరెక్ట్ కాదు. నువ్వెంత సింపుల్గా ఉంటే, నీ ఆలోచన ఎంత సింపుల్గా ఉంటే నీ ఆదాయం అంత రిచ్గా ఉంటుంది. నీ థాట్ ఎంత సింపుల్గా ఎంత చిన్నగా ఉంటే నీ బ్యాంక్ బ్యాలెన్స్ అంత ఎక్కువగా ఉంటుంది.